మాస్టర్స్ అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఎంతో చక్కగా మనము పత్రి సార్ గారు రచించిన గీతాయనం అనే చక్కటి ఆధ్యాత్మిక గ్రంథం మనకి ఎంతో చక్కటి గీతోపదేశం చేసిన ఒక వన్ నాట్ ఎయిట్ శ్లోకాలు ద్వారా ఎంతో చక్కగా దాన్ని పారాయణం లాగా చేసుకుంటూ దాని యొక్క జ్ఞానార్థము, ధ్యానార్థం, తాత్పర్యం, దాన్ని ఎలా చదవాలి అని చెప్పని చాలా చక్కగా ప్రతిరోజు కూడా జ్ఞానంగా నేర్పిస్తూ ఉన్నారు గురువుగా. మనం ఇన్ని రోజులకు కాను మాస్టర్స్ చాలా చక్కగా మనము ప్రతి ఒక్క శ్లోకాన్ని ఉచ్చారణ చాలా చక్కగా చేస్తున్నాం. దాంతో పాటు ఇన్ని రోజులు ఇప్పటికీ డే సెవెన్ వరకు చేసుకున్నాం మాస్టర్స్. ఈ రోజు డే ఎయిట్ లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ రోజు ఆ ప్రయాణంలో చక్కటి జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు విజయశ్రీ మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Over to you madam.
Thank you. Thank you so much. So ముందుగా మన గురూజీ గారికి మన ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ మనం ఈ సెషన్ స్టార్ట్ చేసేసుకుందాము లేట్ చేయకుండా. సో ఇవాళ మనకి సెకండ్ చాప్టర్ నుంచి థర్టీ సెవెంత్ శ్లోక అండి. సో రివిజన్ మనకి టైం ఉంటే మనం లాస్ట్లో చూద్దాం ఒకసారి అన్ని శ్లోకాస్. మనం ముందుగా ఆ శ్లోకాన్ని మొదలు పెట్టుకుందాం. మేడం మీరు షేర్ చేసేసేయండి screen. Thirty seventh shloka, second chapter. Okay madam, yeah వచ్చిందండి. ఓకే మాస్టర్స్, మనం ఒకసారి ఆ శ్లోకాన్ని మనం నేర్చుకుందాము. మొదటిగా నేను ఒకసారి చదివి వినిపిస్తాను, తర్వాత మీరు రిపీట్ చేయొచ్చు. సో థర్టీ సెవెంత్ శ్లోక అండి, సెకండ్ చాప్టర్. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. మరొకసారి, హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. మరొకసారి, హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఓకే మాస్టర్స్, ఇప్పుడు ఒక్కసారి మనము హతో వా ప్రాప్స్యసి స్వర్గ్వా వా భోక్ష్యసే మహీం. ఓకే అండి, ఇప్పుడు మొత్తం లైన్ చదివి వినిపిస్తాను. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. ఓకే అండి, సెకండ్ లైన్. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః.
ఓకే, ఇప్పుడు మొత్తం లైన్ చదివి వినిపిస్తాను. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఓకే అండి, ఇప్పుడు మొత్తం శ్లోకాన్ని నేను చదివి వినిపిస్తాను. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్షసే మహీం. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఇప్పుడు తాత్పర్యంలోకి వెళ్దామండి. అర్జున, యుద్ధంలో ఒకవేళ నువ్వు మరణిస్తే స్వర్గం పొందుతావు, లేదా గెలిస్తే ఈ భూలోక రాజ్యాన్ని అనుభవిస్తావు. కనుక యుద్ధం చేయాలనే దృఢ నిశ్చయం గలవాడవై కార్యోన్ముఖుడివికా అని ఇక్కడ తాత్పర్యం చెప్పబడింది. ఓకే అండి, ఇప్పుడు ధ్యాన వివరణ మనకి పత్రిజీ సార్ ఏం చెప్పారో ఒకసారి విందాము. వీరుడైన వాడు యుద్ధం చేస్తూ మరణిస్తే దానిని వీరమరణం అంటారు. వీరమరణం పొందినవాడు ఉత్తమ స్వర్గం చేరుకుంటాడు, స్వర్గ సుఖాలను అనుభవిస్తాడు. కనుక యుద్ధం చేస్తూ మరణిస్తే చింతించాల్సిన అవసరం లేదు. యుద్ధంలో జయిస్తే ఎలాగూ రాజ్యాధికారం, రాజ్యభోగాలు అన్నీ మన వశమే అవుతాయి. ఏ రకంగా చూసినా వీరుడైన వాడికి యుద్ధం చేయడమే సరైన నిర్ణయం. కనుక ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేయాల్సిందే అని ఉద్బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి. ప్రతి మనిషి ఈ జీవితం అనే రణరంగంలో ప్రతి క్షణం తన ధ్యేయ సాధన కోసం యుద్ధం చేస్తూనే ఉన్నాడు. పుట్టుక ద్వారా ఈ జీవిత కురుక్షేత్రంలోకి ప్రవేశించాం. ధ్యేయ సాధన అనే యుద్ధం కృత నిశ్చయతో చేయవలసిందే. ధ్యేయ సాధనలో మధ్యలో ఎప్పుడూ వెన్ను చూపరాదు, వెనుకంజ వేయరాదు, భయంతో వెనుకకు తిరిగి పోకూడదు. ముందే బాగా ఆలోచించుకోవాలి, కృత నిశ్చయం తీసుకోవాలి. తరువాత ఆ నిర్ణయాన్ని కర్మగా మార్చుకోవాలి. సమత్వంలో ఉండి, యోగత్వంలో ఉండి చేయదలుచుకున్న పనిని కృత నిశ్చయంతో చేయాలి. ఇది ముముక్షువులకు, ధ్యాన సాధులకు మహామంత్రం వంటిది. సాధనలో ఎన్ని అవాంతరాలు వచ్చినా, మరి నిరాశ, నిస్పృహ, అధైర్యం వంటివి చుట్టుముట్టినా ఇది గుర్తుకు తెచ్చుకుంటే తిరిగి కొత్త ఉత్సాహం కలుగుతుంది. సాధన కొనసాగించే పని పరిస్ఫూర్తి తిరిగి చేకూరుతుంది. మన యోగ సాధన అనే సంగ్రామంలో ధైర్యంతో కృతనిశ్చయులమై ఎల్లప్పుడూ ముందుకు సాగాలి.
ఓకే అండి. సో అది ఇంకొకసారి చదవమంటారా? ఇంకొకసారి కూడా మళ్ళీ చదివి మనం డిస్కస్ చేద్దాము. వీరుడైన వాడు యుద్ధం చేస్తూ మరణిస్తే దానిని వీరమరణం అంటాం. వీరమరణం పొందినవాడు ఉత్తమ స్వర్గం చేరుకుంటాడు, స్వర్గ సుఖాలను అనుభవిస్తాడు. కనుక యుద్ధం చేస్తూ మరణిస్తే చింతించాల్సిన అవసరం లేదు. యుద్ధంలో జయిస్తే ఎలాగూ రాజ్యాధికారం, రాజ్యభోగాలు అన్నీ మన వశమే అవుతాయి. ఏ రకంగా చూసినా వీరుడైన వాడికి యుద్ధం చెయ్యడమే సరైన నిర్ణయం. కనుక ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చెయ్యాల్సిందే అని ఉద్బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి. ప్రతి మనిషి ఈ జీవితం అనే రణరంగంలో ప్రతి క్షణం తన ధ్యేయ సాధన కోసం యుద్ధం చేస్తూనే ఉన్నాడు. పుట్టుక ద్వారా ఈ జీవిత కురుక్షేత్రంలోకి ప్రవేశించాం. ధ్యేయ సాధన అనే యుద్ధం కృత నిశ్చయంతో చేయవలసిందే. ధ్యేయ సాధనలో మధ్యలో ఎప్పుడూ వెన్ను చూపరాదు, వెనుకంజ వేయరాదు, భయంతో వెనుకకు తిరిగి పోరాదు. ముందే బాగా ఆలోచించుకోవాలి, కృత నిశ్చయం తీసుకోవాలి. తరువాత ఆ నిర్ణయాన్ని కర్మగా మార్చుకోవాలి. సమత్వంలో ఉండి, యోగత్వంలో ఉండి చేయదలుచుకున్న పనిని కృత నిశ్చయంతో చేయాలి. ఇది ముముక్షువులకు, ధ్యాన సాధకులకు మహామంత్రం వంటిది. సాధనలో ఎన్ని అవాంతరాలు వచ్చినా, మరి నిరాశ, నిస్పృహ, అధైర్యం వంటివి చుట్టుముట్టినా ఇది గుర్తుకు తెచ్చుకుంటే తిరిగి కొత్త ఉత్సాహం కలుగుతుంది. సాధన కొనసాగించే పరిస్ఫూర్తి తిరిగి చేకూరుతుంది. మన యోగ సాధన అనే సంగ్రామంలో ధైర్యంతో కృతనిశ్చయులమై ఎల్లప్పుడూ ముందుకు సాగాలి. ఓకే అండి. సో అన్ని మనం చెప్పుకున్న విషయాలే మళ్ళీ మళ్ళీ చెప్పుకోవచ్చు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా కూడా. సో అర్జునుడు అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామంలో అక్కడ యుద్ధం చేయడానికి శోకం శోకంలో ఉన్నాడు. నేను చేయలేను యుద్ధము, నేను వీళ్ళందరినీ నేను చంపలేను అని మోహంలో ఉండిపోయి ఒక పండితుడు అయినా కూడా పామరుడులాగా ఆలోచించాడు అర్జునుడు. పండితుడాగా మాట్లాడుతున్నాడు జ్ఞానంతో, కానీ ఆలోచనలో ఇంకా ఎక్కడో అజ్ఞానంతో ఉన్నాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు, మన కర్తవ్యం ఏదైతే ఉంటుందో దాన్ని తూచా తప్పకుండా మనం పాటించాలి, మన కర్తవ్యం అని గుర్తు చేశాడు ఇక్కడ కృష్ణుడు. అంటే ఇక్కడ ఆ, అర్జునుడి యొక్క ధర్మం ఏంటి? యుద్ధం చేయడం. క్షత్రియుడు కదా, క్షత్రియుడి యొక్క ధర్మం ఏంటి? యుద్ధం చేయడం అన్నమాట. కానీ యుద్ధం చేయడానికి కూడా తన ధర్మాన్ని ఆ, వీడి మోహంలో పడి దుఃఖిస్తున్నప్పుడు ఏం చెప్పాడు కృష్ణుడు? ఇది నీ కర్తవ్య బాధ్యత, నీ బాధ్యత నెరవేర్చు. ఒకవేళ నువ్వు ఈ యుద్ధంలో గెలిచినా కూడా నువ్వు ధర్మాన్ని నిలబెట్టిన వాడు అవుతావు. నువ్వు ధర్మం కోసం నీ కర్తవ్యాన్ని నిలబెట్టాలి, నువ్వు చెయ్యాలి అని చెప్పారు.
ఒకవేళ నువ్వు ఈ యుద్ధంలో ఓడిపోయినా కూడా వీరమరణము చెందుతావు. ఏది జరిగినా నీకు మంచిదే అర్జున అని గుర్తు చేస్తూ ఉన్నాడు కృష్ణుడు ఇక్కడ. అంతే కదండి. యుద్ధం చేసినా గెలిచినా ధర్మాన్ని నిలబెట్టిన వాడు అవుతాడు అర్జునుడు. ఒకవేళ ఓడిపోయినా ధర్మం కోసం పోటీ పడ్డాడు కాబట్టి, పోరాడాడు కాబట్టి వీరమరణం చెందుతాడు. సో ఏదైనా నీ కర్తవ్యాన్ని మాత్రం విస్మరించకు అని గుర్తు చేస్తూ వచ్చాడు కృష్ణుడు. సో అలానే మన పత్రిజీ సారి ఇక్కడ మనకి మనందరూ మనందరం కూడా ఈ జీవితం అనే రణరంగంలో, ఈ జననం తీసుకున్న కురుక్షేత్ర రణరంగంలో మనందరం ఫైట్ చేయడానికి, అంటే యుద్ధం చేయడానికి, జీవితం మీద యుద్ధం చేయడానికి మనందరం ఇక్కడికి వచ్చి ఉన్నాము. భూలోకం అనేది ఒక పాఠశాల, ఒక రణరంగము. ఇక్కడ మనమే ఎన్నుకొని మనం ఈ జీవితాన్ని ఈ యుద్ధం చేయడానికి సంసిద్ధులై ఆత్మ ఆత్మగా ఉన్నప్పుడే మనం సంసిద్ధులమై ప్రణాళిక తీసుకొని మనం జన్మ తీసుకొని ఉన్నాము అని మనకి ధ్యాన వివరణలో ఇక్కడ పత్రిజీ సార్ మనకి చెప్పారు. సో భగవద్గీత అంతా కూడా అర్జునుడికి చెప్పింది అంతా కూడా మన జీవిత శాస్త్రం అన్నమాట. ఈ జీవితంలో ఎలాంటి ఎలాంటి జీవితాన్ని జీవించాలి, ఈ జీవితాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఈ జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలున్నా, నిస్పృహ నిరాశలు ఎన్ని చుట్టుముట్టినా కూడా మనము కృత నిశ్చయులై సంసిద్ధంగా ఈ యుద్ధాన్ని, యుద్ధం అనే పోరాటం, ఈ జీవితం అనే పోరాటాన్ని యుద్ధం చేయడానికి, ఈ జీవితాన్ని జీవించడానికి మనం అందరం వచ్చి ఉన్నామని ప్రతి నిమిషం ఎరుకలో పెట్టుకొని ఉండాలి అని ఇక్కడ చెప్పబడింది అనమాట. సో ఎన్నో ఈ ఇది మనం ముందే చెప్పుకున్నాం, ఇది ఒక బురద లాంటిది జీవితం అనేది. సో ఇక్కడ అడ్డంకులు అనేది కామన్ గానే ఉంటాయి, సమస్యలు ఇవన్నీ కూడా సర్వసాధారణము. ఇలా ఉన్నప్పటికీ కూడా మనం కృతనిశ్చయులై మన అంతిమ ధ్యేయం పైనే మన మన దృష్టి కేంద్రీకరించాలి. మనం ఇంతకుముందు శ్లోకాల్లో కూడా చెప్పుకున్నాం, అంతిమ ధ్యేయం ఏదైతే ఉంటుందో మన లక్ష్యం అంతా కూడా దాని మీదే దృష్టి ఉండాలి. మధ్యలో వచ్చే ఆటంకాల మధ్యలో ఆగిపోకూడదు, వాటిని చూసి భయపడి వెనక్కి తిరగకూడదు. అంతిమ లక్ష్యం పైన దృష్టి ఉండాలి ఎప్పుడు. అలా అంతిమ లక్ష్యం పైన దృష్టి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆటంకాలన్నా సాక్షిగా నువ్వు ఉంటూ నీ జీవితాన్ని కొనసాగిస్తూ నీ అంతిమ లక్ష్యాన్ని చేరుకుంటావు. ఇది నీ కర్తవ్యం. ఇప్పుడు నువ్వు భూమి మీద పుట్టి మళ్ళీ ఇక్కడ నేను జీవించలేను అని చేతులెత్తేస్తే ఎలాగా? నువ్వు ఇవన్నీ కూడా ఎదుర్కోవడానికే నువ్వు సంసిద్ధుడివై ఉన్నావు. అది గుర్తు తెచ్చుకో, మళ్ళీ ఆత్మజ్ఞానంతో వ్యవహరించు, యోగివి కా. అప్పుడు నీ ఈ ఈ సంసారం అనే ఈ ఈ నావని నువ్వు ఈజీగా దాటగలుగుతావు. మరి ఎన్నో ఆటంకులు అలలు వస్తుంటాయి, మరి సముద్రంలో అలలు వస్తూ ఉంటాయి కదా. అయినా కూడా మనం బ్యాలెన్స్డ్గా, స్టేబుల్గా, మనసు చంచలం అయినా కూడా మనం మనస్సుని స్థితం చేసుకొని ఓకే, మన అంతిమ లక్ష్యం పైనే మన దృష్టి ఉన్నప్పుడు మనం మన కర్తవ్యాన్ని సవ్యంగా నిర్వహించగలుగుతాము అన్నది ఇక్కడ కృష్ణుడు మనకి అంతరార్థం కింద మనకి అందిస్తున్న విషయము. అర్థమైందా అండి? సో ఎన్నో రకాల అడ్డంకులు వస్తాయి, సర్వసాధారణము. అవన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉండాలి పాజిటివ్ దృక్పథంతో, పాజిటివ్ యాటిట్యూడ్ అంటారు. సో ఇవన్నీ కూడా సర్వసాధారణము. ఇవన్నీ ఒక్కొక్కటి దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తే నువ్వు ఉన్నతిలోకి, నీ ఆత్మ ఉన్నతిలోకి చేరుతుంది. నీ అంతిమ లక్ష్యానికి నువ్వు చేరుతావు. నువ్వు వచ్చిన పర్పస్ని నువ్వు పూర్తి చేసుకొని బేషుగ్గా నువ్వు తిరిగి వెళ్ళగలుగుతావు. అంతా అయ్యాక మళ్ళీ మనము ఫీల్ అవ్వకూడదు, అయ్యో నేను ఛాన్స్ మిస్ చేసుకున్నాను, ఈ జీవితం అనే జీవితం నాకు అవకాశం వచ్చింది, మళ్ళీ నేను జీవించలేకపోయాను సరిగా, మళ్ళీ ఈసారి వెళ్తానని మళ్ళీ ఇంకోసారి మనం రావాల్సిందే. ఎప్పటి లెసన్ అప్పుడు నేర్చుకోవాల్సిందే మనందరం కూడా. ఇప్పుడు ఎస్కేప్ అయినా కూడా డబుల్ పోర్షన్ మనకి యాడ్ అవుతుంది. సో అవన్నీ పూర్తి అయ్యేదాకా కూడా మనం ఈ చక్రంలో తిరగాల్సిందే, ఈ జీ ఈ భూలోకానికి తిరిగి రావాల్సిందే అని గుర్తు చేస్తూ ఈ నిమిషమే, ఈ క్షణమే వాటిని ఎరుకలోకి తీసుకొచ్చి నువ్వు నీ సాధన ద్వారా, ఆత్మ జ్ఞానం ద్వారా దాన్ని దాటు, సులువుగా దాటగలుగుతావు అని ధైర్యం చెప్తున్నారు ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి. సో అక్కడ యుద్ధ రంగం అంటే మన జీవితం అనేది ఇక్కడ యుద్ధ రంగం అనేది మనం ఇక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ ధ్యాన వివరణలో మనకు పత్రిజీ సార్ ఈ విధంగా చెప్పారనమాట. అర్థమైందా అండి అందరికీ? అసలు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ శ్రీరామ రామాయణం అంతా చూస్తే చూడండి, ప్రతి నిమిషం రాముడు ఎన్ని ఎదుర్కొన్నారు. ప్రతి నిమిషం ఆయనకి గండాలే కదండి. ఆయన ఎప్పుడు స్టేబుల్గా ప్రశాంతమైన మనస్సుతో ఆలోచన చేస్తూ ధైర్యంగా ఒక్కొక్క మెట్టుని దాటుకుంటూ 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 ఇప్పటికీ మనం శ్రీరాము వాళ్ళని తలుచుకుంటున్నామంటే మనకి చూపించారు జీవితం ఎలా జీవించాలని. మనకి ఇక్కడ భూలోకానికి వచ్చి మా మామూలు మానవుడిగా జన్మించి యోగ సాధన ద్వారా ఆత్మజ్ఞానాన్ని పెంచుకొని మనకి ఇలా జీవించాలి, ఇలా ధర్మంగా ఉండాలి, ఇలా కర్తవ్యాన్ని ఎప్పుడు విస్మరించకూడదు అన్న విషయాలు మనకి గుర్తు తెచ్చారు. అవును కదండి? సో ఇది మనం తెలుసుకొని మనం కూడా ధైర్యంగా జీవితం వేసే బాణాల మీద ఒక కన్ను వేసి మన దృష్టి అంతా కూడా అంతిమ లక్ష్యం పైనే అని అనుకుంటూ మనం ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి నిమిషం ఎరుకతో జీవించాలి. అధైర్యపడకుండా ముందుకు సాగాలి ఈ జీవితం అనేది. అప్పుడు మనం వచ్చిన పర్పస్ ఏదైనా ఉంటే అది మనం పూర్తి చేసుకున్నట్లు. లేకపోతే మరలా మరలా తిరిగి ఈ భూలోకానికి వచ్చి ఏ పాఠమైతే నేర్చుకోలేదో, పెండింగ్ ఉందో, మళ్ళీ అదే పాఠం నేర్చుకోవడానికి మళ్ళీ అదే జన్మ తీసుకొని వస్తూ ఉంటాం మనము. అందుకే ఆత్మజ్ఞానంతో ఉంటే మనం ఆ లెసన్ని ఏదైతే పాఠాలు నేర్చుకోవాలో నేర్చుకునేస్తాము. అప్పుడు మళ్ళీ కొత్త పాఠం మనకి వస్తుందన్నమాట. లేకపోతే అదే రిపీట్ అవుతుంది అన్నది ఈ విషయం అన్నమాట ఈ శ్లోకాలు. ఓకే అండి, అర్థమైందా అందరికీ? థర్టీ సెవెంత్ శ్లోక ఒకసారి ప్రతిపదార్థం చూసుకొని మనం ముగిద్దాము. ప్రతిపదార్థం వా ఒకవేళ, హతః చంపబడితే, స్వర్గం స్వర్గాన్ని, ప్రాప్స్యసి పొందుతావు, వా లేక, జిత్వా నువ్వు యుద్ధంలో జయిస్తే, మహీం రాజ్యాన్ని, భోక్ష్యసే అనుభవిస్తావు, తస్మాత్ అందువల్ల, కౌంతేయ కుంతి కుమార, యుద్ధాయ యుద్ధం చేయడానికి, కృత నిశ్చయ తిరుగులేని నిశ్చయంతో, ఉత్తిష్ట లే పైకి లే అని చెప్పారనమాట కృష్ణుడు. ఓకే. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. క్లియర్ గా ఉందండి శ్లోకం? అందరికీ అర్థమైందా ఉచ్చారణ అన్ని? ఓకే, సో నెక్స్ట్ శ్లోకాకి వెళ్ళిపోదామా మరి అందరం? Okay madam, next shloka fortieth shloka, second chapter. Okay, yes అండి, ఫార్టీయత్ శ్లోక. ఓకే అండి, ఒకసారి నేను చదివి వినిపిస్తాను. త్రీ టైమ్స్ చదువుతాను ప్రతి శ్లోకాన్ని కూడా, తర్వాత నేర్చుకుందాము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. మరొకసారి, నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। ఓకే అండి, ఇప్పుడు మనం ఒక్కొక్క వర్డ్ చెక్ చేద్దాము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే। ఓకే, ఇప్పుడు మొత్తం లైన్ చదివి వినిపిస్తాను. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే। నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే। ఓకే అండి, సెకండ్ లైన్ చూద్దాము. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। ఓకే అండి, సో ఇప్పుడు మొత్తం శ్లోక చదువుతాను నేను. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే। స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। ఓకే అండి, మరొక్కసారి చెప్దాము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే। స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। సో తాత్పర్యం చూద్దాము. ఈ యోగంలో ప్రారంభించితే నాశనం ఉండదు, పైగా విపరీత దోషం కూడా ఉండదు. ఈ ధర్మం స్వల్పమైన గొప్ప భయం నుంచి రక్షిస్తుంది. అర్థమైందా అండి? సో ఈ యోగంలో ప్రారంభించితే నాశనం ఉండదు, పైగా విపరీత దోషం కూడా ఉండదు. ఈ ధర్మం స్వల్పమైన గొప్ప భయం నుంచి రక్షిస్తుంది. సో ఇక్కడే క్లియర్ గా ఉంది మనకి అర్థము. ఇంకా ధ్యాన వివరణ చూద్దాము. ఈ యోగంలో ఎంత ఆచరిస్తూ ఉంటే, ఎంత కృషి చేస్తూ ఉంటే అంత ఫలితం తప్పకుండా ఉంటుంది. అలాగే వైదిక కర్మాచరణ సక్రమంగా జరగని పక్షంలో ప్రత్యవాయము అనే దోషం కలుగుతుంది. కానీ ఈ యోగం కొద్దిగా చేసినా కానీ అది జనన మరణ సంసార మహాభయం నుండి ఉద్ధరిస్తుంది. సత్ విద్య అభ్యాసం కొంచెమైనా అది గొప్పదే. అసత్య విద్యను కొంచెం తలపెట్టినా అది అనర్థదాయకమే. ఆత్మ విద్యను కొంచెం తెలుసుకున్నా అది సాటిలేనిదే. యోగ సాధనను కొంచెం చేసినా అది సాటిలేని ఫలితాన్ని ఇస్తుంది.
ధర్మాన్ని కొద్దిగా ఆచరించినా అది ఎంతో లాభదాయకమే. అధర్మానికి కొద్దిగా తల ఒగ్గినా అది ఎంతో నష్టదాయకమే. సన్మార్గంలో ప్రారంభించినది ఏది ఎప్పటికీ వృధా కాజాలదు. ధర్మ మార్గంలో ప్రారంభించినది ఎంత చేస్తే అంత భవిష్యత్తుకు గొప్ప పునాది అవుతుంది. ఓకే అండి, మరొకసారి చదువుతాను. ఈ యోగంలో ఎంత ఆచరిస్తూ ఉంటే, ఎంత కృషి చేస్తూ ఉంటే అంత ఫలితం తప్పకుండా ఉంటుంది. అలాగే వైదిక కర్మాచరణ సక్రమంగా జరగని పక్షంలో ప్రత్యవాయము అనే దోషము కలుగుతుంది. కానీ ఈ యోగం కొద్దిగా చేసినా గాని అది జనన మరణ సంసార మహాభయం నుండి ఉద్ధరిస్తుంది. సత్విద్య అభ్యాసం కొంచెం అయినా అది గొప్పదే. అసత్య విద్యను కొంచెం తలపెట్టినా అది అనర్థదాయకమే. ఆత్మ విద్యను కొంచెం తెలుసుకున్నా అది సాటిలేనిదే. యోగ సాధనను కొంచెం చేసినా అది సాటిలేని ఫలితాన్ని ఇస్తుంది. ధర్మాన్ని కొద్దిగా ఆచరించినా అది ఎంతో లాభదాయకమే. అధర్మానికి కొద్దిగా తల వగ్గినా అది ఎంతో నష్టదాయకమే. సన్మార్గంలో ప్రారంభించినది ఏది ఎప్పటికీ వృధా కాజాలదు. ధర్మ మార్గంలో ప్రారంభించినది ఎంత చేస్తే అంత భవిష్యత్తుకు గొప్ప పునాది అవుతుంది. ఓకే అండి. సో ఇది చెప్తున్నారు ఇక్కడ, యోగం గురించి చెప్తున్నారు. యోగ మార్గంలో ఉన్న వాళ్ళకి కొంత తెలుసుకున్న ధర్మం ఏదైతే ఉందో అది కొంత తెలుసుకున్న, ఆత్మ విద్య ఏదైతే ఉందో ఎంత కొంతైనా తెలుసుకున్నా కూడా ఎంతో భయాన్ని నుంచి మనం రక్షింపబడుతూ ఉంటాము. ఆ జ్ఞానం పెరగడం వల్ల, ఆత్మ జ్ఞానం వల్ల ఎంతో భయాన్ని నుంచి మనం రక్షింపబడుతూ ఉంటాం. అన్ని భయాలకి దుఃఖాలకి కారణం ఏంటండి? మనలో ఉన్న అజ్ఞానమే కదా. ఎప్పుడైతే ఈ అజ్ఞానం తొలగిపోతుందో, జ్ఞానం అనేది మనకి చేకూరుతూ ఉంటుందో, మనకి విషయం పట్ల అవగాహన పెరుగుతుందా లేదా? అదే కదా జ్ఞానం, ఆత్మజ్ఞానం అంటే. అప్పుడు మనం భయాల నుంచి బయటపడతామా లేదా? బయటపడతాం ఖచ్చితంగా. అంటే కొంత సాధన చేసినా, కొంత ఆత్మవిద్య, కొంత ఆత్మజ్ఞానం ఉన్నా కూడా మనం ఎంతో ఎన్నో రకాల భయాల నుంచి బయటపడగలుగుతాము. ఓకే. ఇక్కడ ప్రత్యవాయువు అనే దోషం కలుగుతుంది. అంటే వైదిక కర్మాచరణ సక్రమంగా జరగని పక్షంలో ప్రత్యవాయము అనే దోషం కలుగుతుంది. అంటే మామూలుగా ప్రత్యవాయము అంటే, అంటే కొన్ని నియమాలు ఉంటాయండి. ఏదైనా ఒక కార్యక్రమం జరిగేటప్పుడు శాస్త్రం పరంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టేటప్పుడు కొన్ని నియమ నియమాలు పాటించవలసి ఉంటది. వాటిని ఉల్లంఘించితే వచ్చే దోషాన్ని ప్రత్యవాయువు అంటారు. ప్రత్యవాయ దోషము అంటారు. అంటే శాస్త్రానికి పరంగా కొన్ని కార్యక్రమాలు కర్మలు చేయవలసిన వాటికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటిని ఉల్లంఘించినప్పుడు, వాటిని ఫాలో కాకుండా మనం ఆ ఆ శాస్త్రపరంగా చేయకుండా ఉన్నప్పుడు మనకి కొన్ని దోషాలు వస్తాయి. దాన్ని ప్రత్యవాయు దోషము అంటారు.
సో, కానీ ఈ యోగాభ్యాసంలో ఉన్నవాళ్ళు, ఈ ఆత్మవిద్య, ఈ యోగా మార్గంలో, ఈ ధ్యాన సాధన మార్గంలో అంటే ఆ ఆ దైవంతో మనం కనెక్టెడ్‌గా ఉంటాం ఎప్పుడు. అవును కదండీ! ఈ ధ్యాన సాధనలో మనం ఎప్పుడు దైవ ఎలాగైతే దైవనామ స్మరణతో మనం ఏదైనా దోషం చేసి ఉంటే శాస్త్రపరంగా కొన్ని నియమాలు పాటించకుండా మధ్యలో ఏదన్నా మనం ఉల్లంఘించి ఉంటే దానికి ప్రత్యామ్నాయం భగవన్నామ స్మరణ చేస్తే ఆ దోషం పోతదని కూడా వినున్నాం మనం. ఇప్పుడు మనం ఒకటి పూజ చేస్తూ ఉన్నామండి. మధ్యలో ఏదన్నా మనకి ఆటంకం వచ్చింది. అప్పుడు మనం దాన్ని ఆపకుండా కంటిన్యూగా మనం భగవన్నామ స్మరణ చేస్తూ దాన్ని గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం కలుపుకుంటే ఆ పూజని ఏ దోషము ఉండదు. ఆ ప్రత్యవాయ దోషం అనేది ఉండదన్నమాట. ఎలా అయితే అక్కడ భగవన్నామ స్మరణ అనేది మనల్ని రక్షింపబడుతుంది, అప్పుడు ఏ ఆ ఏ దోషము మనకి అంటకుండా ఉంటుందో, అక్కడ భౌతిక పరంగా చేసే శాస్త్రోక్తంగా ఏదైనా కార్యక్రమాలు చేపట్టినప్పుడు భగవన్నామ స్మరణ మనల్ని రక్షింపజేస్తుంది అక్కడ, ఏ దోషం మనకి అంటకుండా. ఇక్కడ యోగ సాధనలో ఉన్న వాళ్ళు, ఈ యోగ సాధనలో అనేది ఎప్పుడు మనం ఆ దైవంతో కనెక్టెడ్ గా ఉంటాము. అంతే కదండి. ధ్యానంలో ఏం జరుగుతుంది? శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల శ్వాసను గమనించడం అంటేనే మనం ఆ దైవంతో కనెక్టెడ్ గా ఉన్నాం. అది మనం కొంత సాధన చేసినా, నువ్వు ఎంత ఎంత చేసినా అంత ఫలితం అనేది నీకు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. మనం కొంతైనా చేయని ఆ కొంత ఫలితం అనేది మనకి తప్పకుండా వస్తుంది. ఎంతో భయ ఎంతో భయాన్నించి మనల్ని కాపాడుతుంది. అక్కడ మనము ఆత్మతో కనెక్టెడ్ గా ఉంటాం కాబట్టి, మన ఆత్మలోనే పరమాత్మ తత్వంతో కనెక్టెడ్ గా ఉంటాం కాబట్టి మనం ఎంతటి భయాన్నైనా మనం జయించగలుగుతాము. ఆత్మజ్ఞానము, ధ్యాన సాధన, యోగులు. సో ఎంత కొంతైనా చేసినా కూడా దాని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అని మన పత్రిజీ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ. మీరు ఎంత చేస్తే మీకు అంత ఫలితం. అంతే కదండి. మన సమస్యకు సొల్యూషన్ కూడా మన మన సమస్య పెద్దదయ్యే కొద్దీ మన సాధన కూడా పెద్దగా ఉండాలి. సమస్య పెద్దది, సాధన కొంచెమైనప్పుడు మనకి రిజల్ట్ రాదు. అప్పుడు మనం ధ్యానాన్ని బ్లేమ్ చేస్తూ ఉంటాం, జడ్జ్ చేస్తూ ఉంటాం. అది కరెక్ట్ కాదు. సో మన సమస్య తీవ్రత, మన కర్మలు, మన పాప కర్మల తీవ్రతను బట్టి మన సాధన కూడా బ్యాలెన్స్ అయినప్పుడు మనకి దాని యొక్క సొల్యూషన్ అనేది, సమాధానం అనేది మనకి చిక్కుతూ ఉంటుంది. సో ఎంత కృషి చేసినా, ఎంత సాధన చేసినా అంత ఫలితం ఖచ్చితంగా మనకి ఈ మార్గంలో ఉంటుంది, దొరుకుతుంది అన్నది ఇక్కడ మనకి విషయం అర్థమవుతుంది.
ఓకే అండి, అర్థమైందా అందరికీ? సో ఇంకొకసారి, నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అర్థమైంది కదండి ప్రతిపదార్థం? ఇహ ఈ యోగంలో అభిక్రమనాశః ఆరంభించినది నాశనం నా ఆస్తి ఉండదు, ప్రత్యవాయ విపరీత దోషం కూడా నా విద్యతే ఉండదు, అస్యః ఈ ధర్మస్య ధర్మం యొక్క స్వల్పం అపి ఏ కొంచెం సాధన అయినా మహతః భయాత్ గొప్ప భయం నుంచి త్రాయతే కాపాడుతుంది. ఓకే, ఎవరైతే ఈ యోగ మార్గంలోకి అడుగు పెడతారో వాళ్ళకి అసలు ఇంత నాశనం అనేది లేదు. వాళ్ళు ఇంకా అంచెలంచెలా పురోగమనమే ఉంటుంది ఆత్మకి, తిరోగమనం అనేది ఉండదు. యోగ సాధనలోకి ముందు ముందు వెళ్ళే వాళ్ళకి అందరికి కూడా తిరోగమనం ఉన్నది, వెనక్కి వెళ్ళే అవకాశం లేదు. ఆత్మ ఎప్పుడూ పురోగమనం చెందుతూ ఉంటుంది. సో నువ్వు ఎంత కృషి చేసుకుంటే అంత నువ్వు సత్ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరుతావు అన్నది గుర్తు చేస్తున్నారు ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు. అర్థమైందా అండి అందరికి? నేహా విక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. సో అదండి, ఇవాళ టూ శ్లోకాస్ కంప్లీట్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ టూ శ్లోకాస్తో మళ్ళీ కలుద్దాం మరి. Thank you. Thank you.